హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Satyanarayana swamy vratham అయితే చేసామండి. పెళ్లి తర్వాత చేస్తారు కదా, కంపల్సరీగా అందరం చేస్తాము. కొంతమంది పెళ్లి పీటల మీద నుంచి వచ్చిన వెంటనే ఇంకా ఆ పెళ్లి బట్టలతోనైతే వ్రతం అయితే చేయిస్తుంటారు. లేదంటే ఇంకా 16 రోజుల్లో తర్వాత ఇంకెప్పుడైనా చేస్తారనమాట. ఇక్కడ మేము 3-4 డేస్ తర్వాత అయితే వ్రతం అయితే చేపిస్తున్నామండి. ఇక్కడ స్వామివారి రథంలో కూర్చున్నప్పుడు కొత్త జంటతో పాటు కొన్ని జంటలు అయితే కూర్చుంటారండి. లెక్కేం లేదు, ఇద్దరైనా ముగ్గురైనా అయితే జంటలు కూర్చుంటారు. అలా కూర్చోవాలంటండి వాళ్ళతో పాటు. ఇక్కడ నేను మా ఆయన అయితే కూర్చున్నాం అనమాట. మా ఆయనకి నీ ఇంజరీ అయిందని చెప్పాను కదా, ఆ టైంలో కొంచెం పూర్తిగా తగ్గలేదనమాట. అందుకు ఒక చిన్న టేబుల్ వేసుకొని అయితే కూర్చున్నారు. ఇంకా వ్రతం చేసేటప్పుడు అందరినీ పిలుస్తారు కదండి, ఇంకా దగ్గర వాళ్ళందరూ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చామన్నమాట.
నరాయ నమః, నరాయ నమః, నారాయణాయ నమః, హరయే నమః, హరాయ నమః, హర శ్రీకేశాయ నమః, అప్రమేయాయ నమః, ఆత్మనే నమః, వరాహాయ నమః, ధరణీధరాయ నమః, సర్వేశ్వరాయ నమః, ధరణీనాథాయ నమః, ధ్యేయాయ నమః, ప్రకర్తాయ నమః.
వ్రతం అయితే చాలా బాగా చేశారండి పంతులు గారు. మా ఊరు నుంచి వచ్చారండి పంతులు గారు. ఇంతకుముందు చెప్పాను కదా, సంభావన మాత్రం గట్టిగానే అడుగుతారు. ఇంకా పూజ అన్నీ కూడా చాలా బాగా చేస్తారనమాట సరదాగా. ఇంకా వ్రతం అంతా అయిపోయాక ప్రసాదం అయితే అందరికి ఇస్తున్నారు పంతులు గారు. ఇంక పిల్లలందరూ కూడా ప్రసాదం ఎప్పుడు ఇస్తారా అని చూస్తున్నారనమాట. చాలా బాగుంటుంది కదా. ఇంకా మా ఫ్యామిలీలో అయితే ప్రతి ఒక్కరికి ఇష్టమేనండి ఈ Satyanarayana swamy vratham ప్రసాదం అయితే అందరికీ అనుకుంటాను. వ్రతం చేసినప్పుడే కాదండి, అప్పుడప్పుడు మా మామతో అయితే ఈ ప్రసాదం చేయించుకుని తింటుంటారనమాట. చాలా బాగా చేస్తుంది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ ఒక పక్క వ్రతం జరుగుతుంటే ఇక్కడ ఒక పక్క వంటలు అయితే అవుతున్నాయి అన్నమాట. ఇంకా అందరికీ భోజనాలు కదా. ఈ అక్క ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి నిన్ను. ఇంకా వ్రతం అంతా అయిపోయాక ఇంకా పెద్దలు ఉంటారు కదా, వాళ్ళందరి దగ్గర కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆశీర్వాదం అయితే తీసుకుంటారనమాట. ఇప్పుడు
బాబాయ్ హాయ్ చెప్పండి. వన్ ఐటమ్ తింటాను. ఇదిగోండి నా ఫస్ట్ లైక్ ఇదేనట. ఫస్ట్ లైక్ కొడుతుందట. నువ్వు హాస్టల్లో చేస్తావా? అవునా? నీ ఫ్రెండ్స్ అందరికి చెప్పావా? కోతి, మంకీ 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 చింపాంజీ అడవి నుంచి జూ నుంచి తప్పించుకొని వచ్చింది.
తను మా తమ్ముడు అండి. అంటే ఇంతకుముందు హెయిర్ ఎక్కువ పెంచేవాడు అనమాట. అప్పటి నుంచి నేను అలానే అంటుంటున్నాను సరదాగా. ఇక్కడ వ్రతం అంతా అయిపోయాక ఇంక భోజనాలు అయితే స్టార్ట్ చేస్తామండి. ఇంక తొందరగానే మేము చేసేస్తున్నాము. ఇంక పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో అయితే కూర్చున్నాము ఒక 5 నెంబర్స్ము. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, అందుకే కొంచెం ఎర్లీగా చేసేస్తున్నాము. ఇక్కడ పులిహోర, ఇంకా వడ, ఆలు ఫ్రై, గుత్తొంకాయ కర్రీ అయితే చేశారనమాట. భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా పిన్ని, ఇంకా ఇక్కడ వీళ్ళు చూడండి పిల్లలందరూ సరదాగా, వీళ్ళందరూ 4-5 డేస్ సెలవులు పెట్టారనమాట స్కూల్కి. వాళ్ళన్నీ పెళ్ళని చెప్పేసి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు సరదాగా.
దగ్గరికి వెళ్ళరా కిస్. అమ్మో అమ్మో,
వస్తాను అన్నయ్య, పెద్ద వచ్చి తింటాను.
చర్చి బంగారం,
తులం ఎంత అమ్మా బంగారం?
చర్చి బంగారం,
తెరిచి బంగారం అట.
చర్చి బంగారం.
ఇంకా భోజనాలు అయితే అవుతున్నాయండి. ఇక్కడ చూడండి బ్రదర్స్ కూర్చొని భోజనం చేస్తున్నారు, ముగ్గురు మునగాళ్ళు. ఇంకా బ్లూ సారీ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు అండి ఆవిడ. ఇంకా పెద్దనాన్న, ఇంకా పెద్దమ్మ అనమాట. ఇంకా ఇక్కడ అన్నీ అయిపోయాక ఆ రోజు ఇంకా అందరి ఇంట్లో అడుగు పెట్టడానికి అయితే వెళ్తారనమాట. పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్కరి ఇంట్లో అడుగు పెడతారు కదండి. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే అందరి ఇంట్లో అడుగు పెడుతున్నారనమాట. ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. ఓకే అండి, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్.